అందరికీ నమస్కారం. ఈ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ పెద్దంబర్పేట శ్రీరామ్ ఆటోమాల్. ఇక్కడ వారం వారం ప్రతి గురువారం గురువారం అయితే వేలంపాట జరుగుతుంది. వేలంపాటలో వచ్చేసి అన్ని రకాల గూడ్స్ వెహికల్స్, కమర్షియల్ వెహికల్స్ అయితే తక్కువ ధరలో అయితే దొరుకుతాయి. ఫస్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే టాటా ఏస్, లాట్ నెంబర్ వచ్చేసి 140. మోడల్ వచ్చేసి ఇది 2020 మోడల్. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. మీటర్ రీడింగ్ వచ్చేసి not working. Tax వచ్చేసి ఇది 2025 మూడో నెలలు అయితే ట్యాక్స్ అయితే అయిపోయింది. మార్చిలో ట్యాక్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. దీనికి ఒరిజినల్ ఆర్సీ ఉంది. బాడీ వచ్చేసి చాలా నీట్గా అయితే ఉంది. ఫ్యూల్ టైప్ వచ్చేసి ఇది డీజిల్ వెహికల్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 3 లక్షల నుంచి 3,80,000 వరకు అయితే ఉంది. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చు. ఇది ఎస్టిమేటెడ్ ప్రైస్ అనమాట. ఆర్టీఏ వచ్చేసి ఇది ఇబ్రహీంపట్నం ఆర్టీఏ. మీటర్ రీడింగ్ వచ్చేసి not working. Fuel type వచ్చేసి డీజిల్ వెహికల్. కండిషన్ చెక్ చేసుకుని వెహికల్ అయితే తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే మరో టాటా ఏస్ అయితే ఉంది. ఇది కూడా 2020 మోడల్. ఇది కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. ఫ్యూల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇది కూడా ట్యాక్స్ వచ్చేసి 2024లో అయితే ట్యాక్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఆర్టీఏ వచ్చేసి ఇది కూడా ఇబ్రహీంపట్నం ఆర్టీఏ. మీటర్ రీడింగ్ వచ్చేసి not working. Fuel type వచ్చేసి డీజిల్ వెహికల్. ఇది ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. ఒరిజినల్ ఆర్సీ ఉన్న వెహికల్ అయితే మీ పేరు మీద సింపుల్గా అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది. బాడీ నీట్గా అయితే ఉంది. టైర్ల కండిషన్ చూసుకుంటే 50% టైర్లు అయితే ఉంటాయి. వెహికల్ చెక్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే 20,120 అయితే పే చేయాలి. ఆధార్ కార్డు, పాన్ కార్డు కూడా జిరాక్స్ అయితే తెచ్చుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే లోపలికి అయితే అలో అయితే చేస్తారు. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే టాటా ఏస్ గోల్డ్. మోడల్ వచ్చేసి 2021 మోడల్ ఇది. ఫ్యూల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ట్యాక్స్ వచ్చేసి 2025 మార్చిలో ట్యాక్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. ఆర్టీఏ వచ్చేసి రంగారెడ్డి ఆర్టీఏ. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. ఇన్సూరెన్స్ వచ్చేసి ఎక్స్పైర్ అయితే అయిపోయింది. మీటర్ రీడింగ్ వచ్చేసి not working. Vehicle condition చూసుకుంటే యావరేజ్ కండిషన్ ఇది. చెక్ చేసుకుని అయితే వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఆక్షన్ టైంలో వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాతనే ఆక్షన్లో అయితే మనం పార్టిసిపేట్ చేయాలి. ఒక్క రిజిస్ట్రేషన్ మీద ఇద్దరిని అయితే అలో అయితే చేస్తారు. వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత ఆక్షన్లో పార్టిసిపేట్ చేయండి. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే మహీంద్రా జీతో. మోడల్ వచ్చేసి 2021 మోడల్ ఇది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ట్యాక్స్ వచ్చేసి 2025 మార్చిలో ట్యాక్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. ఒరిజినల్ ఆర్సీ ఉన్న వెహికల్ అయితే మీ పేరు మీదకి ఈజీగా అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది. కండిషన్ వచ్చేసి ఫేర్ కండిషన్ అనమాట. ఇది చాలా బాగుందని మెన్షన్ అయితే చేశారు. మీటర్ రీడింగ్ అయితే not working అని మెన్షన్ చేయడం అయితే జరిగింది బుక్లెట్లో. ఆర్టీఏ వచ్చేసి ఇది మహబూబ్ నగర్ ఆర్టీఏ ఇది. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. ఇన్సూరెన్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది, ఎక్స్పైర్ అయిపోయింది. వెహికల్ చెక్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. ఇది నెక్స్ట్ వీక్ ఆక్షన్ కూడా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ వీక్ ఆక్షన్ కూడా రండి.